Happy Bharat, happy world, rich Bharat. Welcome, grand welcome, golden time start now. అనండి, వినండి, కనండి, అనుభవించండి రాజా. నేను మీ money power Baba Pandurangam, Yogacharya, numerologist, excellent life coach and contest MLA. So ఈరోజు మీకు ఒక ముఖ్యమైన అద్భుతమైన మనీ టిప్ అనుకుంటారా, లేకపోతే మనీ ఐడియా అనుకుంటారా? మీ జీవితంలో డబ్బు ఎప్పటికీ నిరంతరంగా రావాలి అంటే మీరు ఒక చిన్న ప్రయోగం చేస్తే చాలు, మీకు తప్పకుండా మీ జీవితంలో డబ్బుకు లోటు ఉండదు. అది ఏంటిది అంటే, నేను 2015 నుంచి ఇలా చేస్తున్నాను, మీకు అది ఈరోజు నేను చూపించబోతున్నాను. సో ఎప్పుడైనా సరే మీరు మీ ఇంట్లో నుంచి బయటకు వెళ్ళేటప్పుడు, అంటే ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ వ్యాపారం కోసమైనా, జాబ్ల కోసమైనా, ఏదైనా పని కోసమైనా బయటకు వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా మీరు ఈ పని చేస్తే మీ జీవితంలో ఎప్పటికీ డబ్బు లోటు ఉండనే ఉండదు. సో అదేంది ఇప్పుడు నేను చెప్పబోతున్నాను. మీరు ఏం చేస్తారంటే, మీరు ప్రతిరోజు ఆఫీస్కి కానీ లేదా జాబ్లో కానీ ఏదైనా వ్యాపారానికి కానీ బయటకు వెళ్తుంటారు. బయటకు వెళ్ళేటప్పుడు మీ యొక్క మెయిన్ డోరు ఏదైతే ఉందో అది ఏ డైరెక్షన్లో ఉన్నా సరే, తూర్పు, ఉత్తరం, పడమర, దక్షిణ, ఏ డైరెక్షన్ ఉన్నా సరే, మీరు ఆ డోరు పక్కన, ఆ ఎడమ డోరు పక్కన ఒక ఫ్రేమ్ లాగా తయారు చేసుకోవాలి. ఏంటిది అని అంటే ఇప్పుడు చూపిస్తాను చూడండి. అది నేను చేసుకున్నాను, మీకు చెప్తున్నాను. ఈ విధంగా ఒక ఫ్రేమ్ లాగా తయారు చేసుకోవాలి. సో పైన 500, ఇట్లా 200, 100, 50. దీంట్లో ఎక్కువగా నేను ఏం చేశానంటే కొన్ని నంబర్స్ ఉంటాయి, 456 అని, 786 అని, అలా నంబర్స్ ఉంటాయి. ఆ నంబర్స్ కూడా లక్కీ నోట్స్ అంటారు వాటిని, ఏంజల్ నోట్స్, లక్కీ నోట్స్ అంటారు. అవి చక్కగా మీరు ఆ ఫ్రేమ్లో మీరు ఫిక్స్ చేసేసుకొని చక్కగా మీరు మీ యొక్క మెయిన్ డోర్ పక్కన అలా గోడకు పెట్టండి. పెట్టిన తర్వాత ప్రతిరోజు కూడా మీరు వెళ్ళేటప్పుడు మీరు మీ కులదైవాన్ని, మీ ఇష్టదైవాన్ని, మీ యొక్క పెద్దల్ని అంటే తల్లిదండ్రుల పాదాలు మొక్కి, కొందరికి వెళ్ళేటప్పుడు వాళ్ళ శ్రీమతి కానీ ఆల్ the best అని ఇట్లా చెప్తుంటారు కదా. కొందరు రాగి చెంబులోనో వెండి చెంబులో ఇట్లా బయటకు వచ్చి మనకు సెండప్ ఇస్తుంటారు కదా, మంచిగా క్షేమంగా వెళ్ళి లాభంగా రా, ఇట్లా అన్నీ చెప్తుంటారు. అయితే నేను చెప్పేది ఏంటంటే, మీరు వెళ్ళేటప్పుడు ఈ విధంగా ఆ పక్కన మీ డోరు పక్కన ఎడమవైపు పెట్టుకొని వెళ్ళేటప్పుడు ఇదిగో ఈ చేతిని ఇలా పెట్టేసి, నేను వెళ్ళే కార్యక్రమంలో అఖండమైన విజయం సాధించి అఖండమైన విజయం, ఆరోగ్యం, ఐశ్వర్యం, ఆనందం అన్ని కలిగించే విధంగా ఆశీర్వదించండి అని మీరు మనీకి ఇలా టచ్ చేసి వెళ్ళండి. తప్పకుండా మీరు ఏ కార్యక్రమాని కోసం వెళ్తున్నారో ఆ కార్యక్రమం 100% సక్సెస్ అవుతుంది. మళ్ళీ తిరిగి వచ్చి ఆ కార్యక్రమానికి ఉదయం 7 గంటలకు, 8 గంటలకు, ఉదయం 5 గంటలకు వెళ్తారు. మళ్ళీ సాయంత్రం 7, 8, 9 ఆఫీసు బిజినెస్ అయిన తర్వాత వస్తారు కదా. మళ్ళీ రాగానే మళ్ళీ చక్కగా మీరు ఆ చేత్తో నమస్కారం చేసుకొని thank you so much అని చెప్పండి. ఇట్లా చేస్తూ ఉండండి. తప్పకుండా మీ జీవితంలో డబ్బు లోటు ఉండదు. తర్వాత వెళ్ళేటప్పుడు మీ శ్రీమతితోటి కానీ ఎవరితోటైనా కానీ క్షేమంగా వెళ్ళి లాభంగా రాండి అని అందరికంటారు తెలుసు కాబట్టి. కానీ ఒక మంచి పదం అనాలి ఇక్కడ, ఏంటంటే క్షేమంగా వెళ్ళి లాభంగా రండి, కోటి రూపాయలు తీసుకురండి అనాలి. నేను ఇప్పటికీ అంటుంటా అందరికి వెళ్ళేటప్పుడు, క్షేమంగా వెళ్ళండి, లాభంగా రండి, కోటి రూపాయలు తీసుకొని రండి అని అంటాను అనమాట ఎవరికైనా సెండప్ చేసినప్పుడు. సో అట్లా మీరు నవ్వుతూ అనండి, తప్పకుండా ఏదో ఒక రోజు మీ వారు కానీ మీ శ్రీమతి కానీ మంచి కోటి రూపాయలు తీసుకొని వస్తారు. ఓకేనా? సో డబ్బు అనేది పవర్ఫుల్ ఎనర్జీ. ఈ డబ్బు లేకపోవడం వల్ల నేను గత 10-20 సంవత్సరాలు ఎలా కష్టాలు నష్టాలు అనుభవించాలో నాకు తెలుసు. డబ్బు ఉంటే ఎక్కడైనా సరే మీకు ఏ పార్టీకి వెళ్ళినా, బంధువులైనా, అన్నదమ్ములైనా, అక్క చెల్లెళ్ళైనా, మిత్రులైనా, ఎక్కడ ఏ సొసైటీకి వెళ్ళినా డబ్బు ఉన్నప్పుడు ఇచ్చే విలువ, డబ్బు లేనప్పుడు ఇచ్చే విలువ తేడా చాలా స్పష్టంగా కనిపిస్తుంది. కాబట్టి మీరు అందుకోసమే ఫాస్ట్గా మీరు అందరూ లక్షాధికారులు, కోటీశ్వరులు కావాలని నేను మనస్ఫూర్తిగా ఆశీర్వదిస్తున్నాను. తప్పకుండా ఈ వీడియోలో ఉన్న నేను ఏదైతే ఆ రెమెడీ చెప్పానో, ఏదైతే ఆ టిప్ చెప్పానో మీరు పాటిస్తూ ఉండండి. తప్పకుండా మీరు అఖండ విజయాలు సాధిస్తాడంలో సందేహమే లేదు. Thank you so much, thank you so much, thank you so much. Happy Bharat, happy world, rich Bharat, rich world, జై హో భారత్, యాత్ర for Bharat. Thank you, thank you, thank you, thank you.